दान ना ना रे इधर रोटार है ये लिस्ट बल्ले और वाले वाले चालू है मेरे को और ये ना ओवर रोड आने का है सर सर अंदर यहीं में सर सर साथ తెరపట్లేదు సార్ మీరు అడ్ వచ్చిలో జరిగదు సార్ అవును లాస్ట్లో నిలబడదు சார் சரி சார் அடி தண்ட நண்ட நட்டு பட்டு మన జాతిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మహనీయునికి నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో మన జేసీ గారు మేయర్ గారు ఆర్టీఓ గారు డిఆర్ఓ గారు అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి గారు మిగిలినటువంటి అందరు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది దేశం కోసం స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి గొప్ప మహనీయులు జాతి మొత్తం కూడా జాతిపితగా పిలుచుకున్నటువంటి మహాత్మా గాంధీ గారికి ఆ రోజు జరిగినటువంటి మరణం అనేది కొంచెం బాధాకరమైన సంఘటన ఆ కాల్పుల్లో చనిపోవటం ఏదైనప్పటికీ ఆ మహనీయుని యొక్క త్యాగాలని అహింసావాదంతో ముందు చేసిన విషయాన్ని మరొకసారి మనం గుర్తు చేసుకుంటూ ఆ మహనీ నివాళులర్పిస్తున్నాం అంటే ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు సెల్ ఫోన్ ఉంది ప్రతి సెల్ ఫోన్ ఉన్న వాళ్ళందరిలో కూడా ఎక్కువ మంది వాట్సాప్ వాడుతూ ఉన్నారు ఈ వాట్సాప్ ద్వారా ఇప్పుడు మీరు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏదన్నా కావాలన్నా అప్లికేషన్ కావాలన్నా మీరు ఇంట్లోనో నడుస్తానో దారిలో ఎక్కడున్నా కానీ వాట్సాప్ ద్వారా అప్లై చేసుకొని వాటికి కావాల్సినటువంటి పత్రాలు అవి పొందే విధంగా ఇంతకుముందు మనం చూసాం పేపర్తో ఉన్న తర్వాత పేపర్లెస్ గవర్నెన్స్ వచ్చాం ఆ తర్వాత వచ్చే ఈ గవర్నెన్స్లో పోయాం ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ మనకి ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి నుంచే ముఖ్యమంత్రి గారు ఈ ఐటీ శాఖ మధ్యలో నారా లోకేష్ బాబు గారు దృష్టి పెట్టడం జరిగింది దీన్ని మెటాతో ఒక ఒప్పందం తీసుకున్నారు ఇవాళ లాంఛనంగా ప్రారంభిస్తున్నారు విధి విధానాలు విధానాలన్నీ కూడా మనకి తెలుస్తాయి అయితే ఇదైతే చాలా సౌలభ్యంగా ఉంటుంది అనేది మేము విశ్వసిస్తూ ఉన్నాం దీనిలో ఏమైనా డిమెరిట్స్ ఏమైనా ఉన్నా వాటిని దిద్దుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తామండి